కలుపుకుంటే కలదుసుఖం కథ. రచన Vijayasundar. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పచ్చగా పేడతో అలికిన వాకిట్లో ముత్యాల ముగ్గులు, దారికిరువైపులా స్వాగతం చెప్తూ పచ్చని బంతిపూలు విరగబోసి ఉన్నాయి. మిరపమందార, ముద్దమందార, గరుడవర్ధిని, నందివర్ధిని, మెట్టతామర పూలతో కళకళ్లాడుతూ కల్మషమెరుగని కన్నె పిల్లల సోయగాలు విరజిమ్ముతున్నది ఆ లోగిలి. గడప గౌరి పసుపు కుంకుమలతో నిండి వాకిలికి కట్టిన పచ్చని మామిడి ఆకులు బంతిపూరల తోరణాలతో పండు ముత్తైదువులా పకపకలాడుతున్నది ఆ లోగిలి. జడగంటలు ఊపుకుంటూ పచ్చని లంగా, ఎర్రని జరి అంచు జాకెట్టు, ఎర్రని ఓణీలతో నిండు యవ్వనం తొణికిసలాడే పడుచుపిల్ల పకపకలాడుతూ ఎదురు వచ్చింది. అప్పుడే ఆ గడపలోకి కాలు పెడుతున్న ఆ ఇంటి ఆడబడుచు నీలవేణికి వెనకాలే ట్యాక్సీకి డబ్బులిచ్చి వస్తున్నాడు ఆ ఇంటి అల్లుడు, నీలవేణి భర్త శ్యామ్ సుందర్. అమ్మా, అత్తయ్య మామయ్య వచ్చారే. అత్త చేతిలో బ్యాగ్ అందుకుంటూ లోపలికి కేక వేస్తున్న మేనకోడల్ని మురిపంగా చూస్తూ నీలవేణి ఎంత పొడుగయ్యావే అంటూ బుగ్గలు పుణికింది. అంతా నీ పోలికే అంటారత్తా అంటూ అత్తని ఇష్టంగా చూస్తూ అన్నది స్నిగ్ధ. పెద్ద వదినగారు సుమిత్ర చెంగుకి చేతులు తుడుచుకుంటూ ఆడబడుచుని అక్కును చేర్చుకుని కొంగు కప్పుకుంటూ ఇంటి అల్లుడి యోగక్షేమాలను అడిగింది. మెల్లగా తల్లి రాజేశ్వరి, తండ్రి రామారావు, పెద్ద అన్నగారు శేషాద్రి, చిన్న అన్న సాకేత్, చిన్న వదిన రమ్య, వాళ్ళ అబ్బాయి రవి, కూతురు లాస్య, పెద్దన్నగారి కొడుకు పార్థు అంతా బిలబిల్లాడుతూ వచ్చారు. ఉగాది పండగంతా వాళ్ళింట్లోనే ఉన్నదా అన్నట్లు అందరూ హాస పరిహాసాలతో తలా ఒక పని చేసుకుంటూ తోటి కోడళ్ళిద్దరూ మడిగట్టుకుని అత్తగారు చెప్పినట్లు చేస్తూ అరమరకలు లేకుండా నవకాయ పిండి వంటలతో వంటలు చేశారు. మగవాళ్ళు అత్తగారు పిల్లలకి తీరిగా అరిటాకులు వేసి వడ్డించి వాళ్ళంతా తిని లేచాక తోటి కోడళ్ళు ఆడబడుచు కూర్చున్నారు భోజనాలకి. నువ్వు కూడా వాళ్ళందరితో కూర్చుని తినవమ్మా అంటే తిన్నావు కాదు, చూడు 2 దాటిపోయింది. పెద్దవదిన సుమిత్ర మరదల్ని చిన్నగా మందలిస్తూ అన్నది. ఆ అమ్మా, అక్కా చెల్లెళ్ళిద్దరూ మాకు వేయకుండా ఏం దాచిపెట్టి వేసుకుంటున్నారో చూడొద్దు, నీలవేణి మేలమాడింది. పెద్దవదిన తల మీద చిన్నగా మొట్టి, మేమేం తింటున్నావో చూస్తావు కదూ, ఇదిగో ఈ పెద్ద బొబ్బట్లు నీకోసం ప్రత్యేకంగా చేశా, ఆపకుండా తినాలి.
సుమిత్ర కూడా మరదల్ని ఆట పట్టించడం మొదలెట్టింది. చిన్నవదిన రమ్య, పిల్లల్ని ఎప్పుడూ తేవేమిటి నీలా అన్నది. మహేష్ ఇప్పుడు జాబ్ మారాడు, కొత్తది కదా, సెలవు పెట్టే వీల్లేదని వాడు రాలేదు. ఇక సుస్మితకి ఫైనల్ పరీక్షలు బాగా దగ్గరకొచ్చాయని అది రాలేదు. అంతే వదినా. సుస్మిత ఏం చదువుతోందే? అక్కడే ముక్కాలపీట మీద కూర్చుని ఒత్తులు చేసుకుంటూ వీళ్ల మాటల్లో అప్పుడప్పుడు మాట కలుపుతున్న తల్లి అడిగిన దానికి, నువ్వెప్పుడూ మర్చిపోతూనే ఉంటావు మనవరాలు చదువు, అదిప్పుడు ఎంటెక్ చేస్తోంది అన్నది. సరదాగా వదిన మరదళ్ళు చెలోక్తులతో భోజనాలు చేశారు. ఆ రోజు మధ్యాహ్నం కుటుంబ సభ్యులంతా అల్పాహారాలు తీసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. పిల్లల పెళ్లిళ్ల మీదికి పోయింది సంభాషణ. పెద్దన్నయ్య శేషాద్రి, అమ్మాయి నీలా, ఈ ఏడాది ఆడపిల్లలు లాస్య, స్నిగ్ధ ఇద్దరికీ పెళ్ళిళ్ళు చేయాలని నాన్నగారు తీర్మానించారు అని మాట్లాడబోతూ ఉంటే రామారావు గారు అందుకుని, చెప్పవే అమ్మడు, నీ కొడుక్కి ఏ మేనకోడల్ని చేసుకుంటావో అన్నారు. ఇంత సడన్గా ఇంత సూటిగా తండ్రి ప్రశ్నిస్తూ ఉంటే నీలవేణి కంగుతిన్నది. ఒక్క నిమిషం తమాయించుకొని, నన్ను అడుగుతారేమిటి నాన్నగారు, మీ అల్లుడు పక్కనే ఉన్నారుగా, ఆయన అడగండి అన్నది. బాధ్యతంతా తన మీదికి నెట్టేసి తప్పించుకున్న భార్యని కొరకరా చూసి సమాధానం కోసం చూస్తున్న మామగారితో, ఇంకా ఇప్పుడే అనుకోవడం లేదండి, అయినా ఎప్పుడైనా వాడిష్టమే అంటూ ఆయన తప్పించుకున్నాడు. ఇంతలో లాస్య చేతిలో సెల్ మోగింది. మహేష్ ఫోన్ చేశాడు. లాస్య అవతలి రూంలోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే రమ్య కూడా లేచి వెళ్ళింది. ఇటీవల లాస్య అర్ధరాత్రి దాకా ఫోన్ మాట్లాడుతూ ఉండడం గమనించిన రమ్య ఆమె సెల్ ఫోన్లో హిస్టరీ అంతా చూసింది. మహేష్ దగ్గర నుండి రోజూ కాల్స్ ఉండడం చూసింది. ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా ఆ దిశగా మాట్లాడుతున్నారు. అసలు సంగతి తెలుసుకుందామని లేచింది. మహేష్తో మాట్లాడుతున్న లాస్య తల్లి రావడం చూసి కంగారేమీ పడలేదు. రమ్య చేతికి ఫోన్ ఇచ్చింది. మహేష్, హాయ్ చిన్నత్త, ఫోన్ తీసుకుని నువ్వు పెద్దవాళ్ళ దగ్గరికి రా అన్నాడు. మహేష్ వీడియో కాల్లో మాట్లాడడం అందరికీ కనబడేట్లుగా అక్కడ టేబుల్ మీద పెట్టింది రమ్య. అందరూ ఆశ్చర్యంగా, సందేహంగా రకరకాల ఆలోచనలతో వింటున్నారు. పండగ పలకరింపులయ్యాక మహేష్ చాలా కూల్గా తాతయ్య రామారావు గారిని అందరినీ ఉద్దేశించి అసలు మేనరికాల వల్ల జరిగే ఎన్నో జెనెటికల్ ప్రాబ్లమ్స్ గురించి చెప్పి, చిన్నప్పటి నుంచి ఒక్కచోట చాలా రోజులు కలిసి ఆడుకున్న తమ పిల్లలందరి మధ్యన స్నేహం తప్ప మరేమీ లేదని చెప్పాడు ముందుగా. తర్వాత అదే స్నేహం లాస్యకి తనకి చాలా ఎక్కువని చెప్తూ లాస్య తనతో పంచుకున్న తన ప్రేమ కథ గురించి చెప్పాడు.
వింటున్న వాళ్ళు విస్తుపోయారు. పండగ వాతావరణం చాలా సీరియస్గా అయిపోయింది. అసలు తమకు చెప్పకుండా మహేష్కి చెప్పడమేమిటి అని ముందుగా గింజుకున్నారు. మహేష్ ఓపిగ్గా నచ్చజెప్పాడు. లాస్య అన్నలు రవి పార్థులకు కూడా తెలుసని, వాళ్ళు తనలాగా ధైర్యం చేయలేకపోతున్నారని చెప్పి, అసలు లాస్య ఆ అబ్బాయి పరస్పరం ఇష్టపడిన వెంటనే తమ ముగ్గురికి చెప్పారని, అప్పటినుంచి తాము వాళ్ళ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటున్నామని, ముఖ్యంగా ఆ అబ్బాయి గురించి అన్ని విషయాలు విచారించామని, ఇంతకీ ఆ అబ్బాయి పెద్దవాళ్లకు తెలియనివాడు ఏమీ కాదంటూ ఎవరో చెప్పారు. రామారావు గారు ఆ సంబంధం వివరాలు వింటూనే తాడెత్తున లేచారు. చిన్నప్పటి నుంచి ఒక కంచం ఒక మంచంగా పెరిగి అక్క చెల్లెళ్లని పెళ్లి చేసుకున్న స్నేహితులు తోడళ్ళు రామారావు పరంధామయ్య. ఒకానొక భూమి విషయంలో వచ్చిన స్పర్ధల వల్ల ఈనాటికి గర్భశత్రువులయ్యారు. పరంధామయ్య కూతురు అనుపమ కొడుకు మురళి లాస్య కాలేజీలో స్నేహితులయ్యారు. సన్నిహితులేనని తెలుసుకున్నారు. కాలక్రమంలో ప్రేమ అంకురించింది వాళ్ళ మధ్యన. కానీ కుటుంబాల పాత పగలు తమ ప్రేమకి అవరోధమవుతాయని ముందుగానే అన్నలకి చిన్ననాటి చెలికాడికి చెప్పి లాస్య మురళిని కూడా కల్పించింది. ఇప్పుడు లాస్య మురళి ఎంబీఏ చేసి ఒకటే కంపెనీలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. పెద్దవాళ్ళకి చెప్పాలంటే భయపడి ఇక ఇప్పుడు తెర తీశారు. రవి పార్థు కూడా తాతయ్య తల్లిదండ్రులతో ఎదురుకుండా నిలబడి అన్ని విషయాలు పూసగుచ్చినట్లు చెప్పారు. కోపంతో మండిపడుతున్న రామారావు గారిని నీలవేణి, శేషాద్రి శాంతపరిచారు. నీలవేణి, నాన్నగారు, ఎప్పుడో మీకు పరం బాబాయ్కి వచ్చిన గొడవల వల్ల లాస్యని బాధపెడతారా అంటుంటే శేషాద్రి, అది అయోగ్యుణ్ణి ప్రేమించలేదు, మన మధ్యలో పెరిగిన మన కుటుంబాల్లో పిల్లవాడిని ఎంచుకుంది నాన్నగారు. మీరు ఎన్నిసార్లు పరం బాబాయ్తో ఉన్న ఫోటో చూసుకుంటూ బాధపడ్డం నేను చూశాను. ఇక ఇలా కలుపుకోవడంతో మీ పగలకి తెరవేసేయండి నాన్నగారు అని ఎన్నో విధాలా చెప్పారు. ఎప్పుడూ దేనికి మాట్లాడిన భార్య రాజేశ్వరి కూడా, అనుని నేనే పెంచానండి, అది పుట్టినప్పుడు వాళ్ళ అమ్మరి దగ్గర పాలు లేకపోతే నేనిచ్చాను, అప్పుడు శేషు పసివాడు, వద్దండి ఇంకా ఈ గొడవలు అని బ్రతిమాలింది. అందరి వేడుకోళ్లకు కరిగిపోయారు రామారావు గారు. అంత తొందరగా అహం వదులుకోలేని రామారావు, వాడు ఎన్నేసి మాటలన్నాడ్రా వెదవ భూమి కోసం అన్నాడు. శేషాద్రి నవ్వుకున్నాడు, ఈయన తక్కువ మాటలన్నాడా అని. కోపమంటూ వచ్చాక ఎవరేం మాట్లాడుతున్నారో ఎవరు మాత్రం గ్రహించుకొని మాట్లాడతారు నాన్నగారు అన్నాడు. అన్యాపదేశంగా కొడుకు ఎత్తి చూపుతున్నది తననే అని అర్థమైంది ఆయనకి. ఏమీ మాట్లాడలేక మౌనం వహించారు. రాజేశ్వరి ఊరుకోలేక, ఇలాగే మీరిద్దరూ పంతాలు పట్టి కూర్చోండి, పిల్లలు చెప్పా పెట్టకుండా దండలతో వాకిట్లో నిలబడతారు, అప్పుడు ఇద్దరు పెద్ద మనుషుల పరువు ఏ గంగలో కలుస్తుందో ఆలోచించుకోండి. మంచి పిల్లలు కనుక పెద్దవాళ్ళకి గౌరవం ఇచ్చి ఇలా ముందుగానే చెప్తున్నారు.
గట్టిగా నాలుగు ఝాడించింది. నీలవేణి, అవునండి నాన్నగారు, ఎన్ని రకాలు వింటున్నాము, పిల్లలు ప్రేమ పేరుతో చేసే పైశాచికమైన పనులు. నా మాట విని మీరు పెద్దమనిషి చేసుకుని బాబాయికి ఫోన్ చేయండి, ఆయన కాదంటే అప్పుడే చూడొచ్చు అన్నది. నా మాట కాదంటాడు అంటూనే ఆ ఊర్లోనే ఉంటున్న స్నేహితుడికి ఫోన్ చేశారు రామారావు గారు. అంతా నీలవేణిని ప్రశంసాత్మకంగా చూశారు. అక్కడ పరంధామయ్య గారింట్లో కూడా ఇదే ప్రహసనం నడిచింది. మురళి తండ్రి రఘు, అనుపమ తండ్రికి నచ్చజెప్పారు. వాళ్ల కుటుంబమంతా తమ తోటలో కాసినవి పూసినవి తీసుకుని రామారావు కుటుంబాన్ని కలవడానికి వచ్చారు. రామారావు చాపిన కౌగుట్లోకి పరంధామయ్య ఒదిగిపోయాడు. ఉగాది సంబరాలు అంబరాన్నంటాయి ఆ ఇంట, పిల్లలు విజ్ఞతతో చెప్పిన తీర్పుతో. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.